హలో గాయ్స్, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఈరోజు వీడియో ఏంటంటే కడ్లే పర్స్ అండి. కడ్లే పర్స్ అంటే శనక్కాయల పర్సకు వచ్చేసినాము. సో మీకు కూడా అందరూ రండి నాతో పాటు, మంచి పర్స్ చూపిస్తాను, పర్స విశేషాలన్నీ చెప్తాను. ప్లీజ్ దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్, ఓకేనా? ఇప్పుడైతే let's get into the video. First first ఏంటంటే స్ట్రీట్స్ అండి. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల స్ట్రీట్స్ అన్నీ కూడా స్ట్రీట్ షాపింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే బీభత్సంగా ఈ పర్స అయితే భలే ఇష్టమవుతుంది. ఎందుకంటే అడుగడుగున అడుగడుగున అంగళ్ళే. అసలు మనకి మనం డైలీ యూజ్ నిత్యావసర వస్తువులు ఏవేవి ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా ఉంటాయన్నమాట అక్కడ కొనుక్కోవడానికి. మనం మిస్ అయిపోయినా కూడా వాళ్ళు మిస్ అవ్వనీరనమాట, అన్ని షాప్స్ ఉంటాయి. సో పాప చూడండి చేతికి గోరింట్లా పెట్టుకుంటుంది కదా. మీరు కూడా చిన్నప్పుడు ఇట్లాంటివి పెట్టుకున్నారా అచ్చు గోరింటాకు? నేనైతే చిన్నప్పుడు వేసుకోలేదు, కానీ అంతగా వేసుకున్న గుర్తు అయితే లేదు. కొంచెం గుర్తొచ్చిన తర్వాత అయితే నేనైతే వేసుకోలే. కానీ పాప చాలా ఇంట్రెస్ట్గా చాలా హ్యాపీగా అడిగిందనమాట. పాప కోరిక తీర్చడానికి అయితే వేపించేసిన, కానీ అలర్జీ అవుతుందేమో అని భయపడినా కానీ దేవుడి దయ వల్ల ఏది అయితే అవ్వలేదు. చూడండి ఇన్ని రకాల బెల్లం ఉందని నాకు కూడా అసలు తెలియదు. నాకు తెలిసినంత వరకు అచ్చు బెల్లము, తాటి బెల్లము, నల్ల బెల్లము, గుండు బెల్లము ఇవంతా ఇవే నాకు తెలుసు. సో తెల్ల బెల్లం ఇవి తెలుసు, కానీ ఇన్ని రకాల బెల్లం ఉందా అని అబ్బా అని ఆశ్చర్యమైంది. ఎంత బాగా నందీశ్వరుని లాగా అలంకరించినారన్నమాట. ఈ చిన్న చిన్న దీపం బెల్లంలాగా, అంటే దీపం పెట్టుకోవడానికి చిన్న చిన్న మధ్యలో ఒక బుడ్డొత్తి పెట్టుకోవడానికి లాగా ఇస్తారు కదా, అట్లాంటి బెల్లం కాకుండా చాలా చిన్న సూక్ష్మంగా చిన్న చిన్న బెల్లం కూడా ఉంది. అబ్బా ఇన్ని రకాల బెల్లం ఉంటుందా అని అనిపించింది నాకైతే. అంతేకాకుండా వాళ్ళు ఏంటంటే బెల్లం తినండి ఆరోగ్యానికి చాలా మంచిది అని సింబాలిక్గా చెప్పడానికి కూడా అక్కడ ఏదో ఒక మెసేజ్ వే కన్వే చేసే వేలో కూడా పెట్టారనమాట. సో ఇంకా అది అయిపోయిన వెంటనే నెక్స్ట్ పక్కనే వచ్చి గోవర్ధనగిరి. మీకు తెలుసా? మీ అందరికీ తెలిసే ఉంటుందిలే. ఏంటంటే శ్రీకృష్ణుడు ఆ పల్లె రేపల్లెలో ఉన్న వాళ్ళందరినీ ఆ బీభత్సమైన రాళ్ళ వర్షం నుంచి, ఆ భయంకరమైన వర్షం నుంచి కాపాడడానికి చిటికిన వేలుతో కొండపైకి ఎత్తుతాడు కదా. సో అదే అండి మన గోవర్ధనగిరి. సో ఇదనమాట. లోపల కృష్ణుడు ఉంటారు, కొంచెం ధ్యానం చేసుకునే వాళ్ళు ఉంటారు. చాలా పీస్ఫుల్గా ఎంత నిశ్శబ్దంగా ఉంటుందంటే అప్ప పిన్ డ్రాప్ సైలెంట్, అసలు ఏదేసినా కూడా గల్లుమని సౌండ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. తర్వాత ఇక్కడ నేనైతే వ్యూ చూపిస్తున్నాను. అసలు జనం ఉన్నారు స్వామి, భయంకరంగా ఉన్నారు. అసలు ఇసుకేస్తే కూడా కింద పడదు అట్లున్నారు. సో ఫైనల్గా అయితే కొన్ని పాత్రలు, కొన్ని డ్రెస్సులు, అంటే డై డైలీ వేర్ అనమాట. పిల్లగాళ్ళు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లగాళ్ళు అంటే అక్క కూతుర్లు గాన, సో వాళ్ళకి యూజ్ అవుతాయి డైలీ వేర్ పర్పస్కి అన్నట్టు తీసుకున్నాను.
సో చూడండి, ఈ విధంగా పాపకు కానీ వాళ్ళకి కానీ బ్యాంగిల్స్, ఈ హెయిర్ క్లిప్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా తీసేసుకున్నాను. మీకు నచ్చాయా? నేను చెప్పాను కదా ఇంతసేపు ఇయర్ రింగ్స్ అని, హండ్రెడ్ రూపీస్కి హండ్రెడ్ రూపీస్కి త్రీ పేర్స్ అనమాట. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. చూడండి, మీకు నచ్చినాయా? నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకొని చూద్దాం. సో ఇంతే కాకుండా అక్కడ ఎక్కువగా ఏంటంటే స్టీల్ సామాన్లు అనమాట. స్టీల్ సామాన్లు అయితే కొంచెం తక్కువ రేట్లు దొరుకుతాయి. నేను కూడా అయితే ఇంటికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి కానీ కానీ కొన్ని కొన్ని చాలా రోజులు అయిపోయి కొంచెం పలచబడిపోయి ఉండేటివి, లేదంటే మన దగ్గర లేకుండా కొన్ని వెరైటీగా ఉండేటివి కనపడితే ఆడవాళ్ళకి చెప్పనవసరం లేదు కదా, మామూలుగానే ఏది కనపడితే అది తీసుకొచ్చేస్తారు. అందులో ఇంత పర్టికులర్గా స్ట్రీట్ షాపింగ్ అంటే వాళ్ళ కన్నంతా మొత్తం ఇది మా ఇంట్లో లేదు కదా ఇది తీసుకెళ్దామనే వేలో తీసుకొచ్చేస్తారనమాట. ఆఫ్ కోర్స్ మనం కూడా అదే చేసినాం. సో ఫైనల్గా ఇది బుడ్డదానికి సాక్స్లు అయితే కొనుక్కున్నాను. అదేవిధంగా కింద ఒక గిన్నె ఉంది కదా, అది హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా పెద్ద బౌల్, మంచిగా అనిపించింది నాకు, చాలా గట్టిగా అనిపించింది. సో సత్యనారాయణ స్వామి పూజ టైంలో ప్రసాదానికి పర్టికులర్గా ప్రసాదాలు కొని పెట్టుకోవడానికి బాగుంటుందని తీసేసుకున్నాను. సో ఈ కప్స్ కూడా అండి చాలా క్యూట్గా అనిపించినాయి నాకు, ఎందుకంటే కొంచెం మంచి వాష్ లుక్ అనిపించింది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి చూసేకి. కానీ తేవడంలోనే రెండు కప్పులు అయితే బౌల్ విరిగిపోయినాయి. సో నేను యాక్చువల్గా ఆటోలో పోయినామన్నమాట. ఆటోలో పోయి మనం పిల్లని వేసుకొని కుదించుకొని పైకి కిందకి ఊపుకుంటూ వచ్చేసరికి రెండు అయితే పీసులు అయిపోయినాయి. మొత్తం మీద అయితే ఇవి ఒక చిన్న టులిప్స్ లాంటివి, టులిప్స్ కాదులేండి మామూలు వేరే ఫ్లవర్స్ అనమాట. ఇంకోటి ఇవి అయితే టులిప్స్ లాంటి ఫ్లవర్స్ అనమాట. ఇవి అయితే తీసేసుకున్నాను. కొంచెం చూడండి చెప్పలు కూడా అనమాట, డైలీ డైలీ యూజ్ చెప్పల్స్. నాకు ఇది చాలా ఇష్టమైంది. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే, చాలా బాగుంది అనిపించింది. కంఫర్ట్ వైజ్ కూడా నచ్చింది. సో ఈ పీపీ చూపిస్తున్నాను కదా, అది పాప తీసుకునింది. ఈ చిన్న ఆటాడే సామాను, ఇదంతా కూడా స్టీల్ సామాన్ అనమాట. పాప చాలా ఇష్టపడి కొనుక్కునింది, ఎందుకంటే ప్లాస్టిక్ ఎంతైనా కానీ కొన్ని రోజులు వాడి ఇంచేస్తుంది. సో అందువల్ల ఇవైతే తీసుకున్నాము. ఎంత బాగా ఇష్టపడి డైలీ బిర్యానీ చేస్తుంది, చికెన్ ఫ్రై చేస్తుంది, పప్పు చేస్తుంది, సొప్పు సారు చేస్తుంది, వెరైటీ వెరైటీ కూరలు అయితే చేస్తుంది. సో అప్పుడు తీసుకోవడానికి ఏదో నేను అనుకున్నాను కానీ ఎందుకు వేస్ట్ అనుకున్నాను, కానీ పాప ఇంట్రెస్ట్ చూసి పాప ఆడుకోవడం చూసి చాలా హ్యాపీగా అనిపించిందండి. సో మీకు ఈ వీడియో నచ్చింది కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. నేను మీ ప్రియా మదన్. Bye bye. ఇంకా ఏమైనా చెప్పాలా? అంతే, బాయ్.